చిల్డ్రన్, గుణింతపు గుర్తులతో ఇప్పుడు మనం గుణింతాలు ఎంత ఈజీగా రాయొచ్చో చెబుతాను. ముందుగా క గుణింతం నేర్చుకుందాం. క గుణింతం ఈజీగా రాయడానికి మనం మొదటగా ఇంగ్లీష్ లెటర్ ఎస్ అనే అక్షరాన్ని 16 టైమ్స్ మీన్స్ 16 సార్లు రాసుకుందాము. ఎస్ అక్షరం ఇలాగే కదా రాస్తాం మనము, between the two lines. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 and 16. Totally మనము 16 టైమ్స్ రాసాం. ఇప్పుడు గుణింతపు గుర్తులలో మొదటిదేది? తలకట్టు. కాకి తలకట్టు. క, క దీర్ఘం కా, క కి గుడి కి, కాకి గుడి దీర్ఘమిస్తే కీ. క తలకట్టు రాయాలి. కొమ్ము కు, తలకట్టు కొమ్ము దీర్ఘం కూ, తలకట్టు రుత్వం. రుత్వం రాసేటప్పుడు ఈ రెండు లైన్లు టచ్ చేస్తూ కిందికి వచ్చేసేయాలి. కాకి రుత్వం ఇస్తే క్రు, క రుత్వన దీర్ఘం క్రూ. ఇప్పుడు కకి ఎత్వం, కాకి ఎత్వం ఇస్తే కే, క కాకి ఎత్వన దీర్ఘమిస్తే కే, క కాకి ఐత్వం ఇస్తే కై, క కైత్వం ఇస్తే కై, క కాకి ఒత్వం పైన, కాకి ఒత్వం ఇస్తే కో, క కాకి ఒత్వన దీర్ఘమిస్తే కో, క పైన ఔత్వం కౌ, క కౌత్వం ఇస్తే కౌ, క తలకట్టు పక్కన సున్నా, రెండు టచ్ చేస్తూ సున్నా రాయాలి. కా పక్కన సున్నా పెడితే కం, క కా పక్కన విసర్గ రెండు సున్నాలు కహ. చూడండి ఎంత ఈజీగా రాయొచ్చో. ఏం లేదు, ఫస్ట్ 16 టైమ్స్ కా అక్షరాన్ని రాసి వాటికి మనము గుణింతపు గుర్తులను యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే.